Hello hi friends, welcome back to biryanipotlam cooking channel. ఈరోజైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఉదయం మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసుకున్నామండి. అనుకోకుండా అయితే మా ఆడపడుచు వచ్చారనేసి తనకి ఇష్టమని నేనైతే ఈరోజు చికెన్ రోటీ అయితే చేశానండి. తనకైతే చాలా ఇష్టమండి. చూడండి, ఇలా ఆమెకైతే వచ్చినప్పుడల్లా ఇలా చేసి పెట్టాలండి. ఆమెకైతే చాలా చాలా ఇష్టము. ఆ తర్వాత మా పాపకి ఇష్టమండి. చూడండి, 1 కప్పు మైదం పిండి అయితే నేను తీసుకున్నానండి. 1 కప్పు మైదం పిండిలో అయితే చాలా రోటీలు వచ్చేసాయండి. మీకు కావాలంటే ఎక్కువ మంది ఉంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. 1 స్పూన్ షుగర్, కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. షుగర్ సాల్ట్ అయితే సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి, షుగర్ అయితే 1 స్పూన్ వేసుకోవాలండి. 1 కప్పుకు షుగర్ వేయడం మూలంగా రోటీస్ అనేది గట్టిపడకుండా స్మూత్గా వచ్చేస్తుందండి. కొంచెం బంగారపు కలర్లో కూడా వచ్చేస్తుందండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా రోటీ. కొన్ని కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోకుండా ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటే మనం కలుపుకోవాలండి. రోటీస్లోకి వాటర్ ఎక్కువైతే రొచ్చుగా ఉంటుంది కదా, అలా కాకుండా మనం ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ ఇలా కలుపుకోవాలండి. చూడండి, నేనైతే ఇలా కలుపుతున్నాను. మధ్య మధ్యలో కావాలంటే ఎక్కువ ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. నేను అలా కాకుండా పిండి మొత్తం కలిపేసాక 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇలా 1 స్పూన్ ఆయిల్తోనే ఇలా అయితే నేను కలిపేస్తున్నానండి. ఇలా చూడండి, మనం బాగా ఎంత బాగా కలిపితే రోటీ అంత బాగా అంత మెత్తగా వచ్చేస్తుంది. ఇలా మనం కలిపిన పిండిని ఒక 20 మినిట్స్ అయితే నేను పక్కకు పెట్టుకున్నానండి. 20 మినిట్సా అనుకుంటే టైం లేనప్పుడు ఒక 10 మినిట్స్ అన్న పెట్టుకుంటే రోటీ అనేది స్మూత్గా మెత్తగా వచ్చేస్తుంది. మనకు చేసేటప్పుడు కూడా ఎలాంటి కష్టం కలగకుండా కర్రతో తాల్సేటప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా అన్ని పిండి ముద్దలు అయితే మనము రోల్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. కావాల్సినవి కొంచెం పొడి పిండి వేసుకొని మనము ఇలా చపాతీ కోళ్ళతో ఇలా చేసుకోవాలండి. మరి గట్టిగా కూడా అననవసరం లేదండి. ఈ రోటీ అయితే చాలా స్మూత్గా వచ్చేస్తుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా చాలా ఈజీ అండి. చూడండి, ఈ విధంగా మనము ఒకటి తర్వాత ఒకటైతే తాల్చి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా చూడండి, చాలా పలసగా కూడా చేసుకోవచ్చండి. నేనైతే చిన్న ముద్ద కదండి, పిండి ముద్ద, ఇలా అయితే నాకు చపాతీ అంతా చేసేసుకున్నానండి. ఈ రోటీని ఒక్కొక్కటి మనమైతే రోల్ను ఇలా రోటీ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఒకేసారి కూడా కాల్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది రోటీ పిండి కదా, ఏం అతుక్కోవండి. గోధుమ పిండి అయితే ఒకటి మీద ఒకటేసి ఇలా అత్తుకుంటుందండి. చూడండి, మనము వెనక ముందు ఇలా కాల్చుకోవాలండి. ఎమ్మటే ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఎలాంటివి వేయకుండా వెనక కొంచెం ముందు కొంచెం ఇలా పొడి పొడిగా కాలినాక మనము ఇలా చూడండి, మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని మనం ఐపీఎంలో పెట్టకుండా కొంచెం మీడియం సైజులో పెట్టేసుకోవాలండి మంట అనేది. ఇలా ఒక చిన్న స్పూన్ తీసుకొని ఆయిల్ అయితే తక్కువ ఆయిల్ ఇలా అప్లై చేసుకొని వెనక ముందు మళ్ళీ కూడా ఇలా చేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేయకూడదు. రోటీ అనేది ముందే మైదం పిండి కదా, అరగదండి. ఇలా మనము పలసగా తక్కువ ఆయిల్తో చేసుకుంటే బాగుంటుందండి. నెయ్యి అందుబాటులో ఉంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చండి, ఇంకా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకైనా వారానికి ఒకసారి పెట్టొచ్చండి, అప్పుడప్పుడు కాకుండా. ఇలా మైదం పిండితో రోటీ, పన్నీరు కర్రీ కానీ chicken curry కానీ ఇలా చేసుకొని తింటే ఫ్రెండ్స్ చూడండి, చాలా స్మూత్గా చాలా రిస్క్ లేకుండా ఎలాంటి కష్టం కలగకుండా ఇలా స్పాంజ్ లాంటి రోటీస్ అయితే రెడీ అయిపోయాయి. మరి చూడండి, చాలా మెత్తగా ఉంటుంది, రోజంతా కూడా గట్టిపడకుండా ఉంటుంది. ఇంకొక చిటిక ఏంటంటే మనం షుగర్ వేయడం మూలంగా మెత్తగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చాయి.